అబ్బా, ఈ చెట్టుకి ఎన్ని పనస పండ్లున్నాయో, ఒక 2-3 తెంపి అందరికీ ఇవ్వాలి
అని పండ్లు తెంపుకోవడానికి గోవిందు పనసపండు చెట్టెక్కాడు. అలా 2 పనసపండ్లను తెంపి కిందకి వేస్తాడు. ఇంకో పనసపండు తెంపాలని మరొక కొమ్మ మీదకి వెళ్తూ కాలు జారి కింద పడ్డాడు గోవిందు.
అయ్యో చచ్చాన్రా బాబోయ్, ఎవరైనా ఉన్నారా, కాపాడండి
అని గోవిందు అరుస్తాడు. అప్పుడే అడవిలో ఉన్న వాళ్ల ఊరి వాళ్లంతా పరుగు పరుగున గోవిందు దగ్గరికి వస్తారు.
అరే గోవిందు, ఏమైందిరా? మామ, పనసపళ్ళు కోద్దామని చెట్టు ఎక్కాను, 2 తెంపి కిందేశానా, ఇంకోటి తెంపాలనుకునే లోపే కాలు జారి చెట్టు మీద నుంచి కింద పడ్డాను. అయ్యో గోవిందు, ఇలా కూర్చో, నేనెళ్ళి నాటుపసరు తీసుకొస్తాను. రే అప్పిగా, నువ్వాలోపు గోవిందుని చూస్తూ ఉండు. సరే మామా. రాములమ్మత్త, నువ్వెళ్ళి కాసిని నీళ్లు తినటానికి ఏమన్నా తీసుకొనిరా. వీడు పొద్దుగాలు ఎప్పుడు తిన్నాడో ఏంటో
ఆ, ఇప్పుడే తీసుకురత్తనప్పి, గోవిందుని జాగ్రత్తగా చూసుకో అని రాములమ్మ అక్కడి నుండి వెళ్తుంది. అలా ఆ ఊరు వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుని వచ్చి గోవిందుకి సేవలు చేస్తూ ఉంటారు. అప్పుడే సిద్ధుడొస్తాడు.
అరే అప్పి, రాములు చూసారా, వీడికి దెబ్బలు తగిలాయని ఊళ్ళో ఉన్న జనాలంతా వచ్చి ఎట్టా బాధపడుతున్నారు. అలాంటిది మనమంతా ఊరిని వదిలి ఒకరినొకరం వదిలి ఎట్టా ఉండాలనుకున్నావురా? నిజమే మామా, ఒక్కరికి దెబ్బ తగిలితేనే ఇంత బాధపడుతున్నావంటే అలాంటిది ఊరు వదిలి ఎట్టా వెళ్ళాలనుకుంటున్నావు? వద్దు మామా, అందరం ఇక్కడే ఉందాం
అని అంటాడు అప్పిగాడు. ఇదంతా వింటున్న గోవిందు,
అరే అప్పి, సిద్ధయ్య మామా, అసలు మీరేం మాట్లాడుతున్నారు? మనం ఊరిని వదిలి వెళ్ళటమేంటి? అసలు ఏం జరిగిందో నిజం చెప్పండి. ఏం లేదులే గోవిందు, అవన్నీ తర్వాత మాట్లాడదాం. ముందు నీకు ఈ దెబ్బలు మా అంతే అంతే చాలు. అరే ముందేం జరిగిందో చెప్పు. ఒకరోజు నువ్వు అడవికి వెళ్ళావు, అప్పుడు జరిగిందిరా ఇదంతా.
ఊరంతా కలిసి తమ కష్టసుఖాలు చెప్పుకోవటానికి ఒకరోజు సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అందరూ ఊరి మధ్యలో ఉన్న పెద్ద మర్రి చెట్టు దగ్గర నిలబడి ఉన్నారు.
ఇలా ఎంతకాలం బ్రతుకుతాం? మా నాన్న చేసిన పని నేను చేస్తూ, నేను చేసే పని నా కొడుకు చేస్తూ ఎంతకాలం? నిజమే మామా, మనమంతా ఎన్నో కష్టాలు పెడుతున్నాం. పొద్దుగా లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా కష్టాలు తప్ప ఏమీ లేవు. అడవికి వెళ్ళటం, అక్కడ పండ్లు తెచ్చుకొని తినటం, అవి లేకపోతే పొలాలు వేసుకొని వాటి మీద ఆధారపడి బతకటం. ఇటయ్యా ఎంతకాలం మామా?
నిజమేరా అప్పి, మన పిల్లలు కూడా మనలాగే కష్టాలు పడ్డం నాకిష్టం లేదు.
మనందరం ఒక్కొక్కరం ఒక్కో దారి చూసుకుంటే బావుంటుందని నా అభిప్రాయం. అందరం ఒక్కో చోట స్థిరపడదాం. మంచి ఆలోచన మామా
అని ఊరి వాళ్ళంతా ఎవరి దారి వారు చూసుకుందామని నిర్ణయించుకుని ఎవరికి ఏ విషయం చెప్పాలో ఏ పని చేయాలో మాట్లాడుకుంటూ ఉంటారు.
అయ్యో వద్దు మామా, మనం ఎక్కడికి వెళ్ళొద్దు, మనం ఇక్కడే ఉందాం. మీరెళ్ళి మన గ్రామ దేవత పోలేరమ్మ తల్లికి మొక్కండి, అంతా తల్లే చూసుకుంటుంది. నీకు గాయాలవి తగ్గాక వెళ్దాం లేరా అల్లుడు. వద్దు మావా, మీరెళ్ళి ఆ అమ్మోరిని మొక్కండి. నా గాయాలు తగ్గాలంటే ఓ వారం రోజులన్నా పట్టుద్ది. పర్లేదు లేరా గోవిందు, నీ గాయాలు తగ్గేదాకా మేము నీతోనే ఉంటాం
అని అంటారు. అలా ఆ రోజు నుండి గోవిందుని వారం రోజుల వరకు కంటికి రెప్పలాగా చూసుకున్నారు ఆ ఊరివాళ్లు. వారం రోజులు గడిచాక గోవిందుకి గాయాలు తగ్గాయి. అందరూ ఆ ఊరు అమ్మోరు పోలేరమ్మకి పూజలు చెయ్యాలని నిర్ణయించుకుని ఒకరోజున పూజకి కావలసిన పండ్లు, పూలు అన్నీ తీసుకెళ్లి ఆ పోలేరమ్మకి సమర్పించారు.
అమ్మా పోలేరమ్మ తల్లి, ఇలా మాలో మేమే బతకాలంటే చాలా కష్టంగా ఉందమ్మా. ఎవరికైనా జబ్బు చేస్తే మా ఊళ్ళో వైద్యులు లేరు. వైద్యం కోసం ఎన్నో మైళ్ళ దూరం వెళ్ళాలి. పోనీ పిల్లకాయలు చదివిద్దామంటే మా ఊళ్ళో పాఠశాలల్లో చదువు కోసమైనా అడవి దాటి దాని పక్కనున్న నది దాటి వెళ్ళాలంటే పిల్లలు వెళ్ళటానికి భయపడుతున్నారు. పోనీ ఈ ఊరు వదిలి వెళ్ళిపోదామంటే పుట్టినూరు కదా, ఇవన్నీ వదిలి వెళ్ళలేకపోతున్నాం. ఇంక నువ్వే మమ్మల్ని చూడాలి తల్లి
అని మనసులో ఆ దేవతని మొక్కుకుంటాడు. అలా ఊరి వాళ్ళంతా వారి బాధలు వారి కష్టాలు చెప్పుకుని పూజలు చేస్తారు. అలా 2 రోజులు గడిచింది. ఒకరోజున ఆకాశవాణి కారడవి కేంద్రం ఈ చదిపిరాళ్ల గ్రామానికి తెలియజేయడమేమనగా, ప్రతి ఒక్క కుటుంబంలో ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఏదొక పని వచ్చి ఉంటుంది కదా. కాబట్టి మీరంతా కలిసి మీ పిల్లలకి మీకు వచ్చిన వృత్తిని ఇంకో 2 నెలల్లో నేర్పండి. అప్పుడు ఈ ఊరికి నేనేం చెయ్యాలో అది చేస్తాను అని ఆకాశం నుండి ఒక స్వరం వినిపించింది. ఊరి వాళ్లంతా అది విని,
చూశారా, మొన్న మనం అమ్మోరికి పూజలు చేశాంగా, దాని ప్రతిఫలమే ఇది. మనకు అమ్మవారు ఏదో సందేశం ఇవ్వాలని ఇట ఆకాశవాణిలో వచ్చారు. కాబట్టి యాల్టి నుంచి మనకొచ్చిన పనులన్నీ మన పిల్లలకి నేర్పుదాం. ఆ తర్వాత అన్నీ ఆ అమ్మే చూసుకుంటది. నిజమే అల్లుడు, ఇవాల్టి నుండి అదే పనిలో ఉందాం
అని అంటాడు. అలా ఆ రోజు నుండి ప్రతి కుటుంబం తమ పిల్లలకి వాళ్ళకి వచ్చిన వృత్తులు ఇంకా రకరకాల వృత్తులు నేర్పించారు. అలా 2 నెలలు గడిచింది. ఒక రోజున మళ్లీ ఆకాశం నుండి ఆ స్వరం వినిపించింది. ఊరి వాళ్లంతా ఉత్సాహంగా భయంగా వింటున్నారు.
చదిపిరాళ్ల గ్రామ ప్రజలారా, మీరు మీ ధర్మాన్ని నెరవేర్చారు. మీ వృత్తులని, మీ సంస్కృతిని కాపాడుకోవడానికి ప్రయత్నించారు. ఇక మీ కష్టాలు తీరబోతున్నాయి. ఈ ఊరికి త్వరలోనే మంచి జరగబోతుంది. ధైర్యంగా ఉండండి. ఆకాశవాణి స్వరమాగిపోయింది. ఊరి వాళ్లంతా సంతోషపడ్డారు. అమ్మవారు తమ మొర ఆలకించారని నమ్మారు.
చూసావా మామ, మనమంతా కలిసి చేసిన పనికి అమ్మవారు కరుణించారు. ఇంక మనం ఊరిని వదిలి వెళ్లాల్సిన అవసరం లేదు. అవును గోవిందు, మనమంతా కలిసుంటేనే మనకి బలం.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒక రోజున ఆ ఊరి దగ్గర చాలామంది ప్రభుత్వ అధికారులు కనిపించారు. వారు పెద్ద పెద్ద వాహనాల్లో వచ్చి ఊరి చుట్టూ కొలతలు తీసుకుంటున్నారు.
హరే గోవిందు, చూడు, ఎవరో కొత్త వాళ్ళు వచ్చారు. వీళ్ళేంటి మన ఊరు చుట్టూ తిరుగుతున్నారు? మనల్ని ఖాళీ చేయమని చెప్తారేమో. భయపడకురా అప్పి, ఏం జరిగినా అందరం కలిసి ఎదుర్కొందాం.
అధికారులు ఊరి మధ్యలోకొచ్చారు. ఊరి పెద్దగా ఉన్న సిద్ధడి దగ్గరకొచ్చి,
అయ్యా, మీ ఊరిని అభివృద్ధి పనుల కోసం వేరే చోటికి తరలించాలని ప్రభుత్వం నిర్ణయించింది.
ఆ మాట విని ఊరివారంతా ఆందోళన చెందారు. అప్పుడే ఒక యువ అధికారి వారికి దగ్గరగా వచ్చి బుట్టలల్లడం, పసరు తయారు చేయటం, మట్టి బొమ్మలు చేయడం వంటి పనుల్లో నిమగ్నమై ఉన్న యువకులను, పెద్దలను చూశాడు.
సార్ ఆగండి, ఒక్కసారి చూడండి. వీరు కేవలం నిరక్షరాస్యులైన అడవి ప్రజలు కాదు. వీళ్ల దగ్గర ఎన్నో అద్భుతమైన నైపుణ్యాలున్నాయి. వీళ్ళు తయారు చేసిన బుట్టలు, వీళ్ళు నేసిన బట్టలు ఎంతో కళాత్మకంగా ఉన్నాయి. ఈ ఆయుర్వేద మందులు ఎంతో గొప్పవి. అవును కదా, వీరికి ఇంతటి ప్రత్యేకమైన వృత్తి నైపుణ్యాలున్నాయా? ఇది నిజంగా చాలా గొప్ప విషయం. సార్, ఇంతటి నైపుణ్యాలున్న వీరిని వేరు చేస్తే ఈ అంతరించిపోతున్న కళలు కూడా అంతరించిపోతాయి. ఈ ఊరిని ఇలాగే ఉంచి వీరు తయారు చేసే ఉత్పత్తులకి తగిన గుర్తింపునివ్వాలి సార్. అప్పుడు వీరికి ఆదాయం వస్తుంది, వీరి కళలు బ్రతుకుతాయి. నీ ఆలోచన చాలా బాగుంది. ఈ గ్రామాన్ని తరలించకండి, మనం చేయాల్సిన పని వేరే ఉంది
అని ఆ అధికారులు వెంటనే ఆ చదిపిరాళ్ల గ్రామాన్ని తరలించాలనే నిర్ణయాన్ని రద్దు చేశారు.
గ్రామ ప్రజలారా, మీరెవరూ మీ ఊరిని వదిలి వెళ్ళవలసిన పని లేదు. మీ నైపుణ్యాలు చాలా విలువైనవి. మీ బుట్టలు, మందులు, బట్టలు, బొమ్మలు ప్రపంచానికి తెలియాలి. మేం మీ ఉత్పత్తుల గురించి పక్కూర్లలో, ఈ అడవి చుట్టుపక్కల ఉన్న పెద్ద గ్రామాలలో, చివరికి పట్టణాల్లో కూడా తెలియజేస్తాం. మీ దగ్గర మంచి ధరకి కొనుగోలు చేయమని అందరికీ చెప్తాం. అప్పుడు మీకు కొంత ఆదాయం లభిస్తుంది
అని అధికారులు పక్క ఊర్లలో, సంతల్లో, అలాగే ప్రభుత్వ ప్రచార మాధ్యమాల ద్వారా చదిపిరాళ్లవారి వృత్తుల గొప్పదనాన్ని ప్రచారం చేశారు.
అరే చూశారా, అమ్మవారు మన మొర విన్నారా. మన నైపుణ్యాలే మనల్ని కాపాడి మనం ఊరొదిలెళ్లాలనే కష్టం తీరిపోయింది. నిజం మామా, మనల్ని కాపాడింది అమ్మవారి ఆశీస్సులతో పాటు మనందరం కలిసి యువకులకి నేర్పించిన వృత్తులే. ఏ ఒక్కరూ కూడా తమ పూర్వీకుల పనిని చిన్నదానిగా చూడకూడదు.
అలా కాలం గడిచింది. ఆ ఊరి ప్రజలు తయారు చేసిన బుట్టలు, బొమ్మలు, ఆయుర్వేద పసరులకు పట్టణాలలో చాలా గిరాకీ పెరిగింది. పక్క ఊర్ల వ్యాపారులొచ్చి వారి దగ్గర్నుంచి కొనుగోలు చేయటం మొదలుపెట్టారు. ఆ ఊరికి మంచి ఆదాయ మార్గం ఏర్పడింది.
రాఘవయ్య ఉదయాన్నే లేచి తన భార్య బుజ్జమ్మని గట్టిగట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఏమోయ్, కాస్త టీ నా మొఖాన్ని కొట్టు, అసలే టీ తాగకపోతే నా రోజు గడవదని నీకు తెలుసు కదా అని తన భార్యని పిలుస్తూ ఉంటాడు. కాని ఎంత పిలిచినా బుజ్జమ్మ ఉలుకు పలుకు లేకపోవటంతో లేచి వంటగదికి వెళ్ళి చూస్తాడు. ఓ, ఇదా సంగతి. అల్లుడు కూతురు వస్తానని కబురు పంపారు. వాళ్ళెప్పుడెప్పుడు వస్తారా అని రోడ్డు మీదకెళ్ళి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంక వాళ్ళు వచ్చేదాకా నాకు దిప్పలు తప్పో, ఇక కాకా హోటలే దిక్కు అని కాకా హోటల్కి వెళ్తాడు. ఇక బుజ్జమ్మ విషయానికొస్తే కూతురు అల్లుడు కోసం ఊరి బయట ఎదురుచూస్తూ వచ్చే ప్రతి రిక్షా వాళ్ళని ఆపి మరీ అడుగుతుంది. అంతలోనే రిక్షాలింగడు ఆగి, ఏంటత్తా కూతురు అల్లుడు కోసం ఎదురు చూస్తున్నావా? ఉదయం నుండి చూస్తున్నా, ఏదొచ్చినా తొంగి తొంగి చూస్తున్నావు. అయినా వాళ్ళు ఈ వారంలో వస్తామన్నారు గాని ఇయ్యాలే వస్తామనలేదుగా. నీ హడావిడి కాకపోతే వాళ్ళకి తెలియదే నీ ఇల్లు.
ఏమో అల్లుడా, కూతురు అల్లుడు వస్తామనేసరికి చేతులు కళ్ళాడట్లేదు.
అత్త, ఒకవేళ వస్తే నేనే దగ్గరుండి మన ఇంటికాడ దింపుతాను, ముందు నువ్వైతే ఇంటికెళ్ళు అని అక్కడి నుంచి పంపిస్తాడు. ఇక బుజ్జమ్మ నడుచుకుంటూ వెళ్తూ కాకా హోటల్ దగ్గర రాఘవయ్యని చూస్తుంది.
ఏమయ్యా, కొంచెమైనా బుద్ధుందా నీకు? కూతురు అల్లుడు సంక్రాంతి పండగ కొత్తన్నావని కబురు పంపితే నువ్వేమిక టీ తాగుతున్నావు? పద, అసలే బోల్డంత పనుంది, పిండి వంటలు చేయడానికి పిండి పట్టించాలి. పద పద.
బుజ్జమ్మ, టీ తాగొస్తాను గాని నువ్వెళ్ళు అని ఎంత చెప్పినా కూడా టీ తాగేవాణ్ణి ఇంటికి లాక్కెళ్ళింది బుజ్జమ్మ. ఇక ఇంటికెళ్ళాక, ఏమై కాస్త సద్దైన పెట్టవే, తినేసి పిండి పట్టించి తీసుకొస్తాను.
అదేం కుదరదు గాని ముందు వీటిని తీసుకుని పిండి పట్టించి తీసుకురా. అసలే ఆ పిండి పండించే దగ్గర చాలామంది ఉంటారు. ఇప్పుడు వెళ్తే గాని మధ్యాహ్నానికి రావు నువ్వు.
కూతురు వస్తుందన్న ఆనందంలో నాకు నువ్వు తిండి కూడా అట్టటం లేదు. ప్రతి తల్లి కూతురు వస్తుందంటే ఇలాగే హడావిడి చేస్తుందా అని చేతిలో బుజ్జమ్మ ఇచ్చిన పిండి సంచిని పట్టుకుని పిండి పట్టించే దగ్గరికి బయలుదేరుతాడు.
ఇంక బుజ్జమ్మ పక్కింటికి వెళ్ళి
యామే శ్యామల, సంక్రాంతి వస్తుందిగా, మా ఇంట్లో అప్పాలు చేద్దాం అనుకుంటున్నాను. నువ్వు నాకు ఆ సహాయం చేస్తే నేను కూడా మీ ఇంట్లో అప్పాలు చేసేటప్పుడు సాయం చేస్తా. అయ్యో వదినా, నీకు సాయం చేయకపోతే ఎవరికి చెయ్యాలి? ఇంతకీ అప్పాలు ఎప్పుడు చేస్తున్నావు? రేపటి నుండి మొదలెట్టాలి. అసలే కూతురు అల్లుడు వస్తున్నారుగా, వాళ్ళకన్ని పిండి వంటలు చేసి పెట్టాలి. అసలే నా కూతురికి అరిసెలంటే చాలా ఇష్టము. సరే వదినా, చేద్దాం. కూతురు అల్లుడు వస్తున్నారంటే నీ కళ్ళల్లో ఎంత ఆనందం కనిపిస్తుందో. మళ్ళీ వాళ్ళు పండుగ అయిపోయాక వెళ్ళిపోతుంటే అంతే బాధ కనిపిస్తుంది. అబ్బా, అవన్నీ ఇప్పుడు ఎందుకులే. సరే నువ్వైతే రేపుదయాన్నేరా.
అని హడావిడిగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు తెల్లవారుజామునే లేచి పిండి వంటలకి కావాల్సిన కట్టెలు, పిండి, మసాలాలు అన్నీ ఒకచోట సమకూర్చుకొని పక్కింటి శ్యామలతో కలిసి పిండి వంటలు చేయటం మొదలుపెట్టింది. అలా ఉదయం 10 గంటలవుతుంది. అప్పుడే అక్కడికి లింగడొస్తాడు. అత్తా అత్తా, త్వరగా ఇటరా
నేను పిండి వంటలు చేస్తున్నా గానీ నువ్వే ఏట్రా అల్లుడు?
అనగానే లింగడు పిండి వంటలు చేసే దగ్గరికి వెళ్తాడు.
ఏంట్రా లింగడో, ఇంత ఉదయాన్ని ఎట్టగొచ్చావు?
నాకు బాగా ఆకలిగా ఉంది గాని నువ్వింట్లో వండిన వంటలని నాకే పెట్టు.
వంటలన్నీ నీకే పెడితే మేమేం తినాలరా?
అత్తా, నీకు ఆనందకరమైన విషయం చెప్తాను. అది వింటే నువ్వు ఆనందంలో 2 రోజుల పాటు అన్నం కూడా తినవు.
ఆట పట్టించి చాలు గాని విషయం ఏంటో చెప్పు.
అత్తా, ముందు నాకు అన్నం వడ్డించు, ఆ తర్వాత చెప్తాను అని అనగానే లోపలికి వెళ్ళి వంటలన్నీ తెచ్చిపెడుతుంది.
అరే లింగడో, ఇప్పుడైనా చెప్పురా, విషయం ఏంటి?
అత్తా, నువ్వు 2 రోజులుగా ఎదురు చూస్తున్నావుగా, నీ కూతురు అల్లుడు వస్తారని, వాళ్ళొచ్చారులే అని అంటాడు. అంతే, వెంటనే పరుగు పరుగున బయటికి వెళ్ళి చూస్తే ఎదురుగా అల్లుడు కూతురు కనిపించారు బుజ్జమ్మకి. పాపం లింగడు మాత్రం పళ్ళెం పట్టుకుని అలాగే ఉన్నాడు.
అమ్మ మాధవి, రా తల్లి లోపలికి. అల్లుడు నువ్వు కూడా లోపలికి రా. మీరెళ్ళి కూర్చోండి, నేను వంటలన్నీ వేడి చేసుకుని వస్తాను.
అని లోపలికి వెళ్ళింది. అంతలోనే బయట నుంచి రాఘవయ్య వస్తాడు. అల్లుడు గారు ఎప్పుడొచ్చారు? మాధవి ఎలా ఉన్నావు తల్లి? బావున్నా మావయ్య. ఇంతకీ ఏమన్నా తిన్నారా?
లేదు నాన్న, అమ్మ చేస్తా అని లోపలికి వెళ్ళింది.
సరే, ఇక్కడే ఉండండి, నేనెళ్ళి కాకా హోటల్లో వేడివేడి ఇడ్లీ పట్టుకొస్తాను. మీ అమ్మ హడావిడి చేసి పిచ్చి పిచ్చి పనులు చేసుద్ది అని కాకా హోటల్కి వెళ్ళి 2 పొట్లాలు కట్టించుకొని తీసుకొస్తాడు. అమ్మా ఇదిగో, నువ్వు అల్లుడు గారు తినండి. మీ అమ్మ చూడు ఎప్పుడనగా లోపలికెళ్ళింది, ఇప్పటికీ రాలేదు. అలా ఉంటుంది మీ అమ్మ చేసే హడావిడి. అల్లుడు గారు మీరు తినేసి రండి, మనం పొలం దగ్గరికి అలా వెళ్ళేసొద్దాం.
రాఘవయ్య ఇడ్లీ పొట్లాలు తీసుకొచ్చి మాధవికి అల్లుడికి ఇచ్చాడు. బుజ్జమ్మ వంటగదిలో వేడిచేసిన వంటల పళ్ళెంతో హడావిడిగా బయటకొచ్చింది. అప్పటికే వాళ్ళు ఇడ్లీ తింటూ ఉన్నారు.
యావయ్యా, ఏంటిది? అసలే నేను లోపల అన్ని వంటలు వేడి చేస్తంటే నువ్వు బయట హోటల్లో ఇడ్లీ ఎందుకు తెచ్చావు? అల్లుడికి కూతురికి నా చేతి వంట తినాలని ఉండదా?
ఆ బుజ్జమ్మ, నీ చేతి వంట గురించి ఎంత చెప్పినా తక్కువే. కానీ నువ్వు చేసే ఆ హడావిడిందు చూడు, అదంతా అయ్యి మనం తినేసరికి ఎక్కడెళ్ళ ఆకలి తట్టుకోలేక కడుపులో ఎలకలు పరిగెత్తేవి. అందుకే వేడివేడిగా ఇడ్లీ తెచ్చాను. అసలే సంక్రాంతి పండక్కొచ్చిన అల్లుడు ఆకలితో ఉంటే ఎట్టా? అవునత్తా, మామగారు తెచ్చిన ఇడ్లీ బాగుంది.
చూసావా, అల్లుడు కూడా నీకే మద్దతు పలుకుతున్నాడు. ఆయన నా మాట ఏం చల్లదులే ఎక్కడ. అమ్మాయి మాధవి, ఈ చిట్టిగారులు పరమాన్నం నీకోసమే చేశా. ఈ వారం రోజులు నువ్వు అల్లుడు అన్ని రకాల పిండి వంటలు తినాలి. ఇప్పుడే తిను. తింటామమ్మా, ఇడ్లీ తిన్నాగా మధ్యాహ్నం తింటాం.
అంతలోనే లింగడు చేతిలోనే పళ్ళెం పట్టుకుని, అత్తా ఎట్టాగో వాళ్ళు తిన్నంటున్నారుగా, ఆ వంటలన్నీ టైవు నేను లాగించేస్తాను అని బుజ్జమ్మ చేతిలో ఉన్న పళ్ళాన్ని తీసుకుని తింటం మొదలు పెడతాడు. అందరూ నవ్వుతారు. చూసావా అల్లుడు, ఇప్పుడు మాధవి తినను అంటే ఒప్పుకోదు. నువ్వేం భయపడకు, పండగ వారం రోజులు ముందే మొదలైంది. 7 రోజులు ఇంట్లో నూనె వంటల గుమగుమలే. అవును మావయ్య, అత్తయ్య ప్రేమంతా పిండి వంటల్లోనే చూపిస్తుంది. అందుకే మేం కూడా సెలవులు దొరికితే వెంటనే వచ్చేస్తాం.
సరే సరే మాధవి, నువ్వు అల్లుడు కాస్త విశ్రాంతి తీసుకోండి. ఏమయ్యా, నువ్వు ఊరికే కూర్చోబాక, పెరట్లో పొయ్యి కోసం కట్లు బోజే, ఇంకా బోల్డన్న అప్పాలు చెయ్యాలి.
ఏళ్ళకి 7 రోజులు పిండి వంటలు చెయ్యాలంటే ఆ కట్టెలు కోసే పని నాకే తగిలింది. ఈ సంక్రాంతి అల్లుడు రాకపోతే నా కనీసం ఈ బాధైనా ఉండేది కాదు. సరే బుజ్జమ్మ, నేను పొలం దగ్గరికి అల్లుని తీసుకెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు కట్టెలు పోగు చేస్తానులే. నువ్వింకొంచెం లింగడికి వంటలు పెట్టు. అయ్యో వద్దత్తా, నా కడుపు నిండిపోయింది. అవును చెప్పడం మర్చిపోయాను, ఎట్టాగో మాధవి వాళ్ళ ఆయన వచ్చారు కదా, పక్కూర్లో ఓ మహిమగల గుడుంది. రేపు మనమంతా అక్కడికి వెళ్దాం. నేను మాధవి వాళ్ళు ఊరికొస్తే ఆ గుడికి తీసుకొస్తాను మొక్కుకున్నాను. ఇదిగో ముందే చెప్తున్నాను, అక్కడికి వెళ్ళాక అక్కడ కూడా ఇంట్లోలాగా హడావుడి చేయబాకు
సర్లే అల్లుడు, పోదాంలే.
అని బుజ్జమ్మ అంటుంది. లింగడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాఘవయ్య, అల్లుడు, మాధవి మాట్లాడుకుంటూ ఉండగా బుజ్జమ్మ ఇంట్లో పనుల హడావిడిలో మునిగిపోతుంది. మాధవి అల్లుడొచ్చిన రెండో రోజు నుండే బుజ్జమ్మ పండుగ వాతావరణాన్ని ఇంట్లోకి తీసుకొచ్చింది. ఆమె రోజూ పక్కింటి శ్యామల సాయంతో అరిసెలు, జంతికలు, కారం బూంది, లడ్డూలు ఇలా రకరకాల పిండి వంటలు చేయటం మొదలుపెట్టింది. ఒకరోజున రాఘవయ్య అల్లుడితో పొలం గట్టున నడుస్తూ, చూసావాళ్ళుడు, ఈ ఇల్లు ఎలా తయారైందో. ఎక్కడ చూసినా పిండి వంటల సామాన్లు, కట్టెల పొగ. సంక్రాంతి పండుగ ఇంకో 5 రోజుల్లో వస్తే మా ఆవిడ ఈ వారం రోజుల ముందే సంక్రాంతి పండగని మన ఇంట్లోకి తీసుకొచ్చేసింది. ఏంటో మావయ్య, మీకు అత్తకి మేము వస్తే పనుల మీద పనులుంటాయి కదా. కూతురికి అల్లుడికి ఆ మాత్రం మర్యాదలు చేయకపోతే ఎట్టాలే అల్లుడు. అయినా అత్తయ్య పిండి వంటలు పెట్టి పెట్టి నన్ను ఎక్కువ లావు చేసేస్తుంది మావయ్య. ఇదేం చూసావు, ఇంకా పండగ రోజు చూస్తావుగా మీ అత్తయ్య చేసే అసలైన వంటకాలన్నీ అని రాఘవయ్య అంటాడు. అలా బుజ్జమ్మని తలుచుకొని నవ్వుకుంటూ సమయం గడుపుతారు వాళ్ళు. అలా వారం రోజుల ముందే మొదలవుతుంది బుజ్జమ్మ ఇంట్లో సంక్రాంతి పండుగ.